మీరు చూస్తున్నారు Mister Big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యింది. సో ఆ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవడం వల్ల వాళ్ళు చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, అప్రమత్తం అవుతారనమాట. వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే అసలు అక్కడ ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఏం జరుగుతున్నది అన్నది వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వద్దు. లక్షల మంది, కోట్ల మంది వీక్షిస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడిన స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. LBR digital marketing services. అయితే రీసెంట్గా హైదరాబాద్లో వరుసగా యాక్సిడెంట్లు, ఫైర్ యాక్సిడెంట్లు అవుతున్నాయండి. అమీర్పేట మైత్రివనంలో ఫిబ్రవరి 20న ఒక ఫైర్ యాక్సిడెంట్ అయిందండి. అది భవనంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఆదిత్య ఎంక్లేవ్ అని తెలుస్తుంది. కేబిహెచ్పి మొబైల్ షాప్లో కూడా మంటలు చెలరేగినాయండి ఫిబ్రవరి 21వ తారీఖున. సో మీరు అబ్జర్వ్ చేయండి, హైదరాబాద్లో వరుసగా ఫైర్ యాక్సిడెంట్స్ అలాగే యాక్సిడెంట్స్ ఎందుకు అవుతున్నాయి ఒకసారి క్వశ్చన్ మీరు వేసుకోండి. ఎందుకంటే కోటి మందికి పైగా జనాభా, చిన్న చిన్న గదుల్లో షాపులు పెడుతున్నారు. చూడండి, వారానికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది. చనిపోవడం కూడాను 10-20 మంది చనిపోతున్నారు. రీసెంట్గా హైడ్రా తీసుకొచ్చినటువంటి ఒక రూల్ వల్ల కొన్ని వందల భవనాలు కూల్చారండి. కొన్ని వందల మంది కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. రీసెంట్గా మన హైదరాబాద్లో హైడ్రా తీసుకొచ్చినటువంటి కూల్చివేతలు కనుక చూసినట్లయితే కొండాపూర్ రాజేశ్వరి కాలనీలో 7 ఎకరాలు ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకున్నారు. అది 700 కోట్లంట. మరొక చోట హైటెక్ సమీపంలో మెండికుంట చెరువు, ఖానామెట్ అంటారు, దీంట్లో కూడాను హైడ్రా ఇన్వాల్వ్ అయిందండి. ఇక్కడ కూడా అక్రమ కట్టడాలని తొలగించడం జరుగుతుంది. అంటే వాళ్ళు యాక్షన్ తీసుకోబోతున్నారు. 2200 కోట్లు అంటండి ఆ భూమి వాల్యూ.